సమ్మర్లో పెద్ద సినిమాలేవి విడుదల కావట్లేదు కానీ షూటింగ్స్ కళ మాత్రం బాగానే కనిపిస్తోంది. ముఖ్యంగా స్టార్ హీరోలందరూ సెట్స్లోనే ఉన్నారు, ఒకరిద్దరు మినహా. పవన్ ఇంకా కొన్నాళ్లు పాలిటిక్స్ తోనే బిజీగా ఉండేలా కనిపిస్తున్నారు. మరి సెట్లో ఉన్న హీరోలెవరు, షూటింగ్ కు అందుబాటులో లేని వాళ్ళెవరు? అన్ని షూటింగ్ అప్డేట్స్ లో చూద్దాం.
సమ్మర్లోనూ బ్రేక్ లేకుండా పనిచేస్తున్నారు చిరంజీవి. ఈయన నటిస్తున్న విశ్వంభర షూటింగ్ అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో జరుగుతోంది. అలాగే ఈ చిత్రం భారీ సెట్ కూడా వేశారు. ఇక ప్రభాస్ మారుతి కాంబోలో వస్తున్న రాజాసాబ్ షూటింగ్ శంషాబాద్లో, నాగశ్విన్తో చేస్తున్న కల్కి షూటింగ్ శంకర్పల్లిలో జరుగుతున్నాయి. అల్లు అర్జున్ పుష్ప టూ షూటింగ్ కొన్ని రోజులుగా ఆర్ఎఫ్సీలోనే జరుగుతోంది. రాజకీయాల కోసం కాస్త బ్రేక్ ఇచ్చిన బాలయ్య ఇదే వారం ఎన్బీకే వన్ జీరో నైన్ సెట్లో అడుగుపెట్టనున్నారు. నాని సరిపోదా శనివారం షూటింగ్ పాతబస్తీలో జరుగుతుండగా రామ్ పోతినేని, పూరి జగన్నాథ్ డబుల్ ఇస్మార్ట్ షూట్ ముంబైలో జరుగుతోంది. నాగచైతన్య తండేల్ చిత్ర షూటింగ్ బీహెచ్ఈఎల్లో జరుగుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Manchu Vishnu Kannappa shooting ఆర్ఎఫ్సీలో జరుగుతుండగా శర్వానంద్, అభిలాష్ కంకర సినిమా షూటింగ్ శంషాబాద్లో, Ajith good bad ugly shoot Patancheru సమీపంలో, విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమా షూటింగ్ వైజాగ్లో జరుగుతున్నాయి.